పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం కలెక్టర్ సుమిత్ కుమార్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ.
సో నిన్నటి నుంచి ఎంటైర్ వెస్ట్ గోదావరి పరిధిలో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో అయింది. సో నిన్నటి నుంచి model code of conduct implementation చేస్తున్నాము. వాళ్ళు బేసిక్లీ డైరెక్షన్స్ మేరకు 18th of April వచ్చే నెల నామినేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. 25 వరకు నోటిఫికేషన్ ప్రాసెస్ పూర్తి చేయాలి. అండ్ 13 మేలో బేసిక్లీ ఓటింగ్ చేయడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఏమేం డిస్ట్రిక్ట్ తరఫు నుంచి ప్రిపరేషన్స్ ఉన్నాయి, టోటల్ నెంబర్ ఆఫ్ ఓటర్స్ ఎంతమంది ఉన్నారు, పోలింగ్ స్టేషన్స్ ఏమేమి ఉన్నాయి, FST SST teams ఎన్ని ఉన్నాయి, ఈ సందర్భంగా నేను కొన్ని ఇంపార్టెంట్ సూచన మీకు ఇస్తాను. సో ముఖ్యంగా వెస్ట్ గోదావరి జిల్లాలో 7 నియోజకవర్గం ఉన్నాయి. ఆచంట, పాలకొల్లు, నర్సాపురం, భీమవరం, ఉండి, తాడేపల్లిగూడెం, తణుకు. సో ఈ 7 కాన్స్టిట్యున్సీస్లో ఆర్ఓస్ ఉన్నారు, అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్స్ ఉన్నారు. As well as parliamentary constituency చూస్తే Narsapuram parliamentary constituency district election officer కూడా ప్రెజెంట్ ఉన్నారు. సో ఫుల్ ఫ్లెజ్డ్గా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నుంచి టీమ్స్ కూడా మనం పూర్తి చేశాము. సో ఇప్పటి వరకు జిల్లాలో చూస్తే 14,61,337 ఓటర్స్ ఉన్నారు. దాంట్లో మేల్ ఓటర్స్ 7 లక్షల 16955, ఫీమేల్ ఓటర్ చూస్తే 7,44,308. సిమిలర్లీ ట్రాన్స్జెండర్స్ 74 ఓటర్స్ ఉన్నారు. ఇప్పటి వరకు గత ఎలక్షన్ చూస్తే జిల్లాలో 1461 పోలింగ్ స్టేషన్స్ ఉంటే 2 పోలింగ్ స్టేషన్ పెంచడం జరిగినాయి. సో టోటల్ 1463 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. దాంట్లో అర్బన్ పోలింగ్ స్టేషన్ 374 ఉన్నాయి. రూరల్ పోలింగ్ స్టేషన్ 1089 ఉన్నాయి. సుమారుగా ప్రతి పోలింగ్ స్టేషన్లో డిఎస్పీస్, తహసీల్దార్స్ అందరూ ఈ వల్నరబుల్ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ కూడా ఐడెంటిఫికేషన్ చేశారు. సుమారుగా 350 వరకు జిల్లాలో క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఈ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్లో రకరకాలుగా ఇష్యూస్ కూడా ఐడెంటిఫికేషన్ చేయడం జరిగినాయి. ఈ ఇష్యూస్ అంటే చాలా హై ఓటింగ్, అంటే 90% పైన ఓటింగ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ కాస్ట్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి, సెన్సిటివిటీ ఇష్యూస్ ఉన్నాయి, అక్కడ లో అండ్ ఆర్డర్ సిచ్యువేషన్స్ రావచ్చు. సో 350 వరకు జిల్లాలో critical and vulnerable polling stations కూడా ఐడెంటిఫికేషన్ చేయడం జరిగినాయి. జిల్లాలో 3 సిఆర్పిఎఫ్ పార్టీ, సిఐఎస్ఎఫ్ పార్టీ కూడా రావడం జరిగింది. 300 ఫోర్స్ బయట నుంచి కూడా రావడం జరిగింది. సో సుమారుగా చూస్తే జిల్లాలో 1500 వరకు పోలీస్ ఫోర్స్ కూడా ఈ క్రిటికల్ పోలింగ్ స్టేషన్ మేనేజ్మెంట్ కోసం కూడా ఉన్నారు.
జిల్లాలో 1463 పోలింగ్ స్టేషన్ చూస్తే 1158 పోలింగ్ స్టేషన్లో వెబ్ కాస్టింగ్ కూడా ఫెసిలిటీ ఏర్పాటు చేయడం జరిగింది. స్టేషన్స్లో మనం వెబ్ కాస్టింగ్ చేస్తున్నాము. మిగతా పోలింగ్ స్టేషన్లో వెబ్ కాస్టింగ్ కాకుండా వీడియోగ్రాఫర్స్ కూడా బేసిక్లీ పెట్టడం జరుగుతుంది. సో ఇది కూడా ఒక important information about law and order situation. So last week కూడా ప్రతి తహసీల్దార్కి, ప్రతి ఎస్ఐ, ప్రతి ఎస్హెచ్ఓకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా గత ఒక ఈ వచ్చే ఒక 15 రోజులు, 30 రోజుల్లో ఈ కాస్ట్ లీడర్స్తో మీటింగ్ చేయాలి. వాళ్ళు మండల్ స్థాయి ఏమేమి క్రిమినల్స్ ఉన్నారో ఐడెంటిఫై చేయాలి. ఎవరు బేసికలీ రౌడీ షీటర్స్ ఉన్నారో ఐడెంటిఫై చేయాలి. అదేవిధంగా ఇలీగల్ ఆర్మ్స్ సంబంధించి ఐడెంటిఫై చేయాలి. ఎరెక్స్ కానీ ఇలీగల్ లిక్కర్ ఉంటే కూడా ఆ హాట్స్పాట్స్ కూడా ఐడెంటిఫై చేయాలి. ఈ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. FST, SST, VST, VVT, expenditure observer team, accounting teams, వాళ్ళ రోల్ కూడా చాలా ఇంపార్టెంట్. సో గత ఒక 20 రోజుల నుంచి రకరకాలుగా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాము. So flying squad team, static surveillance team కూడా ప్రొసీడింగ్స్ ఇచ్చి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో ఈ రోజు నుంచి ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్ అని వచ్చినాయి. They have started operating. మన డిస్ట్రిక్ట్ కంట్రోల్ రూమ్ ఈ రోజు నుంచి ఫంక్షన్లో వచ్చింది. సుమారుగా ఒక 10 టీమ్స్ పెట్టాము. ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీకి ఒక సూపర్వైజర్ ఆఫీసర్ పెట్టాము. ఇంకా కాకుండా 1950, సి విజిల్, సువిధ, ఈఎస్ఎంఎస్ కూడా ఒక టీం పెట్టాము. అండ్ ఒక కంప్లైంట్ మానిటరింగ్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేశాం. అడ్వర్స్ న్యూస్ ఐటమ్స్ ఉండొచ్చు. సో ఈ నంబర్స్ కూడా నేను పబ్లిక్కి తెలియపరిచేస్తున్నాను. ఒక మూడు నంబర్స్ ఉన్నాయి. Toll free number, any complaints ఉంటాయి. So the number is 8816299616. ఈ టోల్ ఫ్రీ నంబర్. ఇంకా కాకుండా పర్మిషన్ సంబంధించి, సువిధ సంబంధించి ఏమైనా ఒక క్యాండిడేట్స్కి పర్మిషన్స్ కావాలి, ఇది కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. So 8816299617. Similarly, C vigils, model code of conduct violations 1950, ఆ సంబంధించి కూడా ఒక కంట్రోల్ రూమ్ నంబర్ ఉంది, 8816299618. సో ఈ మూడు నంబర్స్ మీరు నోట్ డౌన్ చేసుకోవచ్చు. అదేవిధంగా Election Commission of India guidelines పరంగా 85+ ఓటర్స్ మరియు డిసబిలిటీ క్యాండిడేట్స్, డిసబిలిటీ ఓటర్స్ ఉంటే కూడా ఇప్పుడు ఐడెంటిఫికేషన్ చేయడం జరుగుతుంది. సుమారుగా జిల్లాలో 85+ ఓటర్ 7500 వరకు ఉన్నారు. సో ఈ వెరిఫికేషన్ డోర్ టు డోర్ చేయడం జరుగుతుంది. That who is a disabled, ఎవరు జెన్యున్, డిసేబుల్ వ్యక్తి ఉన్నారు. సో ఈ లిస్ట్ కూడా ఫైనలైజ్ చేసి time to time political parties as well as మీడియాతో కూడా షేర్ చేయడం జరుగుతుంది.
This is one control room. కొన్ని 50 రోజుల్లో వెబ్కాస్టింగ్ కంట్రోల్ రూమ్ కూడా తయారు చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ 2 డేస్లో మీడియా కంట్రోల్ రూమ్ కూడా రెడీ అవుతుంది. సో మీడియా కూడా, సోషల్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా కూడా ఒక ప్లాట్ఫామ్లో ఎట్లా మానిటర్ చేయాలి. సో ముగ్గురు రిపోర్టర్స్ కూడా ఐడెంటిఫై చేశారు మంచి ఐడెంటిటీతో. పెయిడ్ న్యూస్ మీడియా, తర్వాత డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ హేట్.